దండం పెట్టుకోండి. నేను చెప్పేది అనండి ఒక్కసారి. నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠ సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. వందే వందారు మందార నిందిరానంద కందలం అమందానంద సందోహం సింధురం బంధురాసనం. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహణేన ధనధాన్య సిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధిరస్తు. చేతులు పట్టుకున్న రెండు అక్షంతల పుష్పం రెండు చేతులు అమ్మవారికి పెట్టి దండం పెట్టండి గౌరమ్మకు. అమ్మా నీకు రెండు చేతుల దండం పెడుతున్నావు, మాకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించు, ధన కనక వస్తు వాహనాలు ప్రసాదించు అని చెప్పి అమ్మవారికి మంచిగా పరిపూర్ణంగా దండం పెట్టుకోండి.